తీసుకొస్తున్నాండి మీరు చెప్తున్నారు. మను రాజ్యాంగం మనకు స్వతంత్రం రాకముందు భారతదేశంలో ఎవడైనా ఒకడు తప్పు చేస్తే పెద్ద కులం వాడికి ఒక శిక్ష, మధ్య కులం వాడికి ఒక శిక్ష, కింద కులం వాడికి ఇంకో శిక్ష. ఇది మను ధర్మశాస్త్రం, మను ఇది. అది మారి మనం ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం తెచ్చుకుంటే ఈ రాజ్యాంగాన్ని మారుస్తున్నారు. ఈ రాజ్యాంగాన్ని మార్చడమే కాకుండా రాజ్యాంగంలో వేల సంవత్సరాల నుంచి అనగదొక్కబడ్డ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల్లో వెనకబడ్డ దాని మీద రిజర్వేషన్లు ఏర్పాటు చేసింది రాజ్యాంగం. ఆ రిజర్వేషన్లు ఎత్తేస్తానని మీ ఎంపీలు, మీ పెద్ద పెద్ద నాయకులందరూ చెప్పి ప్రజల నుంచి వ్యతిరేకం వస్తే ఇప్పుడు ప్రధానమంత్రి దగ్గర నుంచి నేను రాజ్యాంగాలకి రక్షణ కల్పిస్తాను, నీ రిజర్వేషన్కి నేనే కాపలా అంటున్నాను. మీరు ఏం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ నేను ఉత్తరప్రదేశ్లో రాయబరేలీ ఎలక్షన్ పోయి అక్కడ ప్రజల యొక్క నాడి గమనించి వచ్చాను. నిన్న మొన్న 20వ తారీఖున ఢిల్లీ పోయి 21 నార్త్ ఈస్ట్ పార్లమెంట్ కన్నయ్యలాల్ పోటీ చేసే కాంగ్రెస్ దగ్గర అక్కడ తిరిగాను. నార్త్ వెస్ట్ పార్లమెంట్ అది 22వ తారీఖున అది ఉదితరాజ్ ఎంపీ చేస్తుంటే అక్కడ తిరిగాను. Central parliament, central Delhi parliament అక్కడ ఆప్ ఆద్మీ అభ్యర్థి పోటీ చేస్తుంటే అక్కడ తిరిగాం. ఎక్కడ చూసినా ప్రజలు రేపు వచ్చి అంటే 25వ తారీఖున ఢిల్లీలో ఎన్నికలు ఉన్నాయి, అక్కడ 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ ఆప్ అలయన్స్ గెలవబోతుంది. అక్కడ 7 సీట్లు ఇంతకుముందు బీజేపీ ఉన్నాయి, ఇప్పుడు 7 సీట్లు బీజేపీ ఓడిపోయి 7 సీట్లలో 4 సీట్లు ఆపు, 3 సీట్లు కాంగ్రెస్కి ఇచ్చారు. ఈ 7 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఒక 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 లెహర్, ఒక కాంగ్రెస్ పార్టీ వేవు వాళ్ళ మొత్తం భారతదేశంలో ఏర్పడింది. ప్రజలందరూ వాళ్ళ సమస్యల గురించి తెలుసుకుందామని అడిగితే అందరూ ఒకటే చెప్తున్నారు కామన్గా, మా సమస్య ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే మా సమస్య అని చెప్తున్నారు. ఏ రకంగా అయితే తెలంగాణలో రాష్ట్ర స్థాయిలో ఎమ్మెల్యేలకు ఎన్నికలు జరిగినప్పుడు మా సమస్య ఈ తెలంగాణలో బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించడమేనని ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారో, ఇవాళ భారతదేశంలో ప్రజలందరూ ఆ బీజేపీని గద్దె దించి ఆల్టర్నేటివ్ గా ఇండియా కూటమిని కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో తీసుకొని రావాలని కోరుకుంటున్నారు. అందువల్లనే మాకు పూర్తి అవగాహన వచ్చింది. నిన్న రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడేటప్పుడు చెప్పారు, భారతదేశంలో అనూహ్యమైనటువంటి రిజల్ట్ రాబోతుంది.
నిశ్శబ్ద విప్లవం భారతదేశంలో రాబోతుంది. రక్తపాత రహిత విప్లవం భారతదేశంలో రాబోతుంది. విప్లవాలన్నీ రక్తపాతంతో రష్యాలో, చైనాలో, ఇతర వెస్ట్రన్ కంట్రీస్ లో వచ్చినాయి. కానీ భారతదేశంలో మనం రాజ్యాంగం ద్వారా రక్తపాత రహితంగా విప్లవం తీసుకురావడానికి కావలసిన ఏర్పాటు చేశాము. అందువల్లనే ప్రతి 5 సంవత్సరాలకి ఎన్నికలు, ఎన్నికల్లో ప్రతి మనిషికి ఒక ఓటు, ఓటుకు ఒకటే విలువ, దాని ద్వారానే మార్పు తీసుకొని వస్తున్నారు. భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత చరిత్రను చూసినా ఎప్పుడెప్పుడు రాజ్యాంగం మీద దాడి జరిగినట్టుగా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తే ఆ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని ప్రజలే రక్షించి మళ్లీ ప్రభుత్వాల్ని, గాడి తప్పిన ప్రభుత్వాల్ని గాడి మీదకి తీసుకొచ్చిన పనులు జరిగినాయి. ఇవి జరుగుతున్నాయి. ఇంకొకసారి రేవంత్ రెడ్డిని కానీ లేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అనుచితంగా, అకారణంగా విమర్శిస్తే బీజేపీ ఆఫీస్ మీద కూడా దాడి చేయటానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుందని బీజేపీని హెచ్చరిస్తున్నాం. మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము మొన్ననే ప్రభుత్వానికి వచ్చాం, మేము 5-6 నెలలు కూడా కాలేదు, మేము ఇప్పుడే చేయలేదని, మేమేదో తప్పు చేస్తున్నామని ప్రజలందరినీ పక్కదోవ పట్టించి ఈ ప్రభుత్వం తప్పు చేస్తుంది కాబట్టి మేము కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వంలో ఏ రకంగా ప్రభుత్వాన్ని దించడానికి ప్రయత్నం చేశారో, కర్ణాటక ప్రభుత్వాన్ని దించడానికి ఏ రకంగా చేశారో అటువంటి ఎత్తుగడలు ఇక్కడ వేయాలంటే ఊళ్ళల్లో ఆ రకంగా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ చేస్తే వాళ్ళు ఊళ్ళల్లో కూడా తిరగలేని పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం. 1 మినిట్. ఇదే కిషన్ రెడ్డి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్ గా ఉండి ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటానికి బిల్లును పెట్టి ఆ రోజు శ్రీరామ్ కమిటీ, శ్రీకృష్ణ కమిటీని వేసి రిపోర్ట్ తీసుకొని అన్ని పార్టీలతో సంతకాలు తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలని బిల్లు పెడితే అప్పుడేదో కళ్ళల్లో మంట కోసం ఏది స్ప్రే చేశారు, పెప్పర్ స్ప్రే చేసి ఒకళ్ళొకళ్ళు కొట్టుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యతిరేకించిన తలుపులు మూసి వాయిస్ ఓటుతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడే అవకాశాన్ని సోనియా గాంధీ చొరవతోనే అయింది, సోనియా గాంధీ వల్లనే అయింది. అప్పుడు అపోజిషన్ లీడర్ గా ఉన్న సుష్మా స్వరాజ్ కూడా ఒప్పుకుంది, సోనియా గాంధీ వల్లనే వచ్చిందని, నేను కూడా సపోర్ట్ చేస్తున్నానని ఆమె ఒక్కతే మాట్లాడింది. బీజేపీ తరఫున ఆ రోజు 90 మందో 70 మందో ఉన్నారు, వాళ్ళల్లో ప్రతిపక్ష నాయకురాలుగా బీజేపీ సుష్మా స్వరాజ్ ఒక్కతే మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీ తరఫున జైపాల్ రెడ్డి ఒక్కడే మాట్లాడాడు.
అప్పుడు కొంతమంది దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే కూడా లెక్క చేయకుండా తెలంగాణ బిల్లును పాస్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని ఆనాటి బీఆర్ఎస్ నాయకుడు, టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు సకుటుంబ సమేతంగా పోయి సోనియా గాంధీ దగ్గర ఫోటో దిగి ఆమెకు చెప్పాడు, అమ్మ మీ దయ వల్లనే తెలంగాణ వచ్చిందని. ఆ రోజు బీజేపీ వాళ్ళు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ కిషన్ రెడ్డి గారు ఢిల్లీలో రాసిచ్చిన దాన్ని ఇక్కడ చదువుతుండు. హత్యలకి సోనియా గాంధీ కారణమా? హత్యలు జరగకుండా ఉండటానికి సోనియా గాంధీ తెలంగాణ బిల్లు పెట్టింది. కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా పర్లేదు, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు, విద్యార్థులు, తెలంగాణ ఉద్యమకారులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోకూడదు, అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని తెలంగాణ బిల్లు పెట్టి ఇచ్చింది. అటువంటి తెలంగాణ తల్లిగా భావించబడుతున్నటువంటి సోనియా గాంధీని సన్మానించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ డిస్కస్ చేస్తుంది. హక్కు ఉంది రాజ్యాంగ పరంగా. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి అత్యున్నతమైన నాయకురాల్ని పిలిపించి అధికారికంగా సన్మానం ఇచ్చేటటువంటి హక్కు రాజ్యాంగం ఇచ్చింది. దాని ప్రకారమే కేబినెట్ లో డిస్కస్ చేశారు. దాని ప్రకారమే రేపు సోనియా గాంధీని పిలుచుకొని వచ్చి సన్మానం చేస్తారు. మీరు ఇదే రకంగా మాట్లాడితే ఊళ్ళల్లో కూడా మిమ్మల్ని తిరగకుండా ప్రజలే ఎదురు తిరుగుతారు. కిషన్ రెడ్డి గారు, మీరు మీ బీజేపీ హైకమాండ్ చేతిలో బలిపశువు కావద్దని నా విజ్ఞప్తి. ఎందుకంటే మీరు కొంత వ్యక్తిగతంగా నాకు తెలుసు, మీరు కొంచెం సిద్ధాంతపరంగా ఉండే వ్యక్తి అనుకున్నాను. మీ ఐడియాలజీ మీది, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ మాది. అంతేగాని ఈ రకంగా అబద్ధాలని ప్రచారం చేయడానికి మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారని ఆ ట్రాప్లో పడకుండా మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవాలని కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి కామెంట్స్ ఇక భవిష్యత్తులో జరిగితే కాంగ్రెస్ పార్టీ ఊరుకునేది లేదు. The best chief minister ఈ రేవంత్ రెడ్డి. ఇంతకుముందు ఏ చీఫ్ మినిస్టర్ చేయనంత పని 100 రోజుల్లో చేశాడని దాన్ని నిరూపించడానికి మేము ఎక్కడైనా చర్చలకు సిద్ధంగా ఉన్నాం. బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎక్కడ పిలిస్తే అక్కడ. రేవంత్ రెడ్డి గారు అవసరం లేదు, మీరు టైం ఇవ్వండి, ప్లేస్ ఇవ్వండి, నేను వస్తాను మల్లు రవిగా వైస్ ప్రెసిడెంట్గా.
సార్, ఇప్పుడు మీరు నార్త్ ఇండియాలో ఎన్నికల ప్రచారం చేశారు సార్, ఎట్లుంది సార్ అక్కడ పార్టీ? నార్త్ ఇండియాలో ఎన్నికల ప్రచారం చేశారు కదా,
ప్రజల నాడి మీరు ఇప్పుడు ప్రజల నాడి పసిగట్టిన అంటారు కదా, ఎట్లా ఉంది?
ప్రజల నాడి
నార్త్ ఇండియా.
నార్త్ ఇండియాలో ఢిల్లీలో 3 పార్లమెంట్లు తిరిగి చూశాను నేను.
ఉత్తరప్రదేశ్లో రాయబరేలీ, వేరే ప్రాంతాల్లో చూశాను. ఎక్కడ చూసినా వాళ్ళు నాకు ఇల్లు కావాలను, రేషన్ కావాలను, లేకపోతే రోడ్లు కావాలను, ఇరిగేషన్ ఏం అడగటం లేదు. Their main agenda is to replace this dictatorial government BJP. దీని గద్దె నుంచి దించడమే వాళ్లకున్న ప్రధానమైనటువంటి సమస్యగా చెప్తున్నారు. అందువల్ల ప్రజలు భారతదేశంలో అందరూ కూడా స్వేచ్ఛా ప్రియులు, స్వతంత్రం కోసమే పోరాటం చేశారు. స్వతంత్రం ఏంటంటే స్వేచ్ఛగా బ్రతకటం, స్వేచ్ఛగా మాట్లాడటం, స్వేచ్ఛగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ఇవన్నీ కావాలనుకున్నారు. ఏదైనా తప్పు జరిగితే దాన్ని చట్ట ప్రకారం శిక్ష విధించడం, ఇవన్నీ ఉండాలి. చట్టం లేదు, శిక్ష లేదు. నీకు ఉత్తరప్రదేశ్లో ఎవడైనా ఏదైనా చేసిందంటే బుల్డోజర్ ఎక్కడ ఉందని చెప్తారు, వాడి ఇల్లు కూల్ చేస్తారు, వాడి ఆస్తులన్నీ ధ్వంసం చేస్తారు. ఏంటిది? దానికి ఒక చట్టం ఉండాలి కదా. చట్టపరమైన పరిపాలననే అయిపోలేదన్న, ఒక్క నిమిషం కూర్చో. చట్ట పరిపాలన చేయటమే మన ప్రజాస్వామ్య పార్లమెంటరీ డెమోక్రసీ అంటేనే చట్టపరమైన పరిపాలన. నేను రాజుల కాలంలో చట్ట పరిపాలన ఒకటి ఉండదు, రాజు ఏం చెప్తే అదే చట్టం. కానీ ఇప్పుడు అట్ట కాదు, ప్రధానమంత్రి చెప్పినా ముఖ్యమంత్రి చెప్పినా చట్టం ప్రకారమే చెప్పాలి తప్ప వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తే కుదరదు. ఆ చెప్పింది చట్టంలో ఉంటేనే చేస్తారు, లేకపోతే చేయరు. అది రాజులైతే రాజు అని చెప్తే ఎవరికైనా ఉరి శిక్ష పడితే వాడిని వదిలిపెట్టమంటే వదిలిపెడతారు, వాడిని ఉరి తీయమంటే ఎవరికైనా ఏమి లేకుండా ఇతను దేశపై అడవిలో తలకాయ తీసేసి రమ్మంటే తీసి తలకాయ తీసుకుని వస్తారు. అది ఇక్కడ కుదరదు. ఇప్పుడు ఆయన తలకాయ తీయమన్నా ఏం తలకాయ తీయమన్నా తీయటానికి వీలు లేదని చెప్తారు. రాజ్యాంగం ప్రకారం తలకాయలు తీసే పని లేదు సార్ అని చెప్తారు. ఇది పరిస్థితి. ఇంకేమన్నా ప్రశ్నలు ఉన్నాయా? Any question?
ఇప్పుడు తెలంగాణ Sir Sonia Gandhi రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినందుకు సోనియా గాంధీకి అభినందన చెప్పి సన్మానం చేశారు.
No.
మరి కేసీఆర్ కూడా సన్మానం చేస్తారా? కేసీఆర్
ఎవరికి?
కేసీఆర్.
అంటే కేసీఆర్కి ఆల్రెడీ సన్మానం జరిగింది మొన్న జరిగినటువంటి 2023లో. అదే పెద్ద సన్మానం. మొదట్లో ఆయన్ని తెలంగాణ ప్రజలు తెలంగాణ కోసం లాబీ చేశాడు, ఆయన ఒక పార్టీని పెట్టాడని ఆయన ఒకటోసారి రెండోసారి గౌరవిస్తే మొత్తం సేమ్ ఏదది పేనుగు పెత్తనం ఇస్తే ఏం చేసిందట? ఏం చేసింది? మొత్తం కొరిగేసిందట. అట్లయింది. ఆయన పెత్తనం ఇస్తే మొత్తం నెత్తి కొరికేసిండు. అందుకని ప్రజలు గుండుతో ఉన్నారు కాబట్టి మళ్ళీ కొత్త వ్యవస్థని తీసుకొని వచ్చి అభివృద్ధి.